ఈ హోటల్ పూర్తయిన తర్వాత ఎలా ఉంటుందో ఈ నమూనా పిక్చర్‌లో కూడా మీరు చూడొచ్చు. ఇదొక లగ్జరీ హోటల్ అనమాట. ఈ లో హోటల్‌లో ఉండే ఫెసిలిటీస్ కూడా ఏంటంటే లగ్జరీ రూమ్‌లు, సూట్ రూమ్‌లు ఉంటాయి. అలాగే ప్రీమియం సర్వీస్ అపార్ట్మెంట్లు, రెస్టారెంట్లు, ఇంకా convention centre, conference halls, health club, wellness centre, ఇంకా స్విమ్మింగ్ పూలు ఇయన్నీ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఈ హోటల్ నిర్మాణం వచ్చేసి దాదాపు రెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే జరుగుతుంది. నేను సేకరించిన డేటా ప్రకారం దాదాపు రెండు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ హోటల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ హోటలే కాకుండా అమరావతి రాజధాని ప్రాంతంలో చాలా హోటల్స్‌కి ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. కొన్ని హోటల్స్‌కి ఏంటంటే భూమి పూజ కంప్లీట్ అయిపోయి సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని హోటల్స్‌కి సంబంధించిన డిజైన్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ డిజైన్స్ అన్నీ రాగానే ఆ హోటల్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ అవుతాయి. ఇంకో నెల రోజుల్లో చాలా హోటల్స్‌కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ దస్పల్లా హోటల్ కాకుండా గ్రీన్